LITTLE HYBRID SEEDS marketing manager అండి. ఈరోజు తురుమెళ్ల గ్రామంలో మన కాటం శ్రీనివాసరావు గారి పొలంలో హనుమ -22 అనే రకాన్ని రైతు ప్రదర్శన క్షేత్రంగా ఏర్పాటు చేసామండి. ఈ మిరప రకం యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే కాపు చిక్కదనంగా ఉంటుంది, తెగుళ్ళను సమర్థవంతంగా తట్టుకుంటుంది. అదేవిధంగా మొదల దగ్గర ఏ సైజు అయితే కాయ ఉంటుందో తలకాపు కూడా అదే సైజు ఉంటుందండి. కాపు బాగా చిక్కదనం, మంచి ఎరుపు రంగు కలిగి ఉండి గింజ శాతం అధికంగా ఉండి లాభసాటిగా రైతుకి తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడినిచ్చే రకంగా పేరు తెచ్చుకున్నటువంటి ఏకైక రకం మన లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి హనుమ -22 అనే రకం అండి. ఇక్కడ మన శివకోటిరెడ్డి గారు నర్సరీ వారితో ఉన్నామండి.
శివకోటి రెడ్డి అండి, నర్సరీ పెడతాం.
ఈ దగ్గర రైతుకి కూడా ఇక్కడే నారు పెంచడం జరిగింది. మన శివకోటిరెడ్డి గారి మాటల్లో మన హనుమ -22 అనే రకం గురించి విందామండి. చెప్పండి సార్, ఈ హనుమ -22 లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి హనుమ -22 అనే రకాన్ని మీరు నరసరావుపేట షణ్ముఖ సీడ్స్ శివగారి దగ్గర తీసుకొచ్చారు.
ఇది
మీరు ఇచ్చినటువంటి 3 కేజీలు పోసారని చెప్పారు మీ నర్సరీలో.
మేము పోయిన సంవత్సరం వేరే చోట ఎట్టిన ఫీల్డ్ చూసామండి, బాగుంది ఇది.
ఓకే,
అందుకని ఈ సంవత్సరం నర్సరావుపేట షణ్ముఖ ట్రేడర్స్లో పోయి తీసుకొచ్చాము, 3 కేజీలు తెచ్చాము.
హనుమ -22 లిటిల్ హైబ్రిడ్ వారిది.
హనుమ 22 తీసుకొచ్చి పోసాము.
ఓకే
కాపు కానీ చిక్కన కాపు, తాళ్ళు లేవండి, మెయిన్ తాళ్ళు లేదు, కాపు బాగా చిక్కన.
ఓకే ఓకే
ఇప్పుడు మా ఊర్లోనే ఒక 30 ఎకరాల దాకా వేసాము.
ఓకే
ఇక్కడ ఎల్ల చెరువు కానీ తురిమెల్ల ఈ చుట్టుపక్కల మొత్తం మీద
ఓకే. వేసిన ప్రతి రైతు
వేసిన ప్రతి రైతు కానీ తాళ్ళు లేదు, బొబ్బర కానీ ముందు అసలు నల్లికి బాగా తట్టుకుంటుందండి. ముందు మెయిన్ నల్లికి తట్టుకుంటుంది, బొబ్బర లేదు, తాళ్ళు లేదండి.
ఓకే ఓకే.
ముందు తాళ్ళు శాతం చాలా తక్కువ, తాళ్ళు లేదు.
నెక్స్ట్ మళ్ళీ మన రైతులంతా కూడా హనుమ -22 అనే రకం వాడతారు.
నెక్స్ట్ ఇయర్ కూడా అందరూ ఇప్పుడు అడ్వాన్స్ ఇప్పుడు అడుగుతున్నారండి, అడ్వాన్స్ బుకింగ్ చేస్తాము ఎక్కడని అడుగుతున్నారు.
ఓకే ఓకే, సంతోషం అండి.
మందే
మన డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి నరసరావుపేట షణ్ముఖ సీడ్స్లో మన శివగారి దగ్గర తీసుకొచ్చామని చెప్పి చెప్తున్నారండి మన శివకోటిరెడ్డి గారు.
షణ్ముఖ అక్కడే తెచ్చాము మేము మొన్న.
ఓకే సార్, మీరందరూ కూడాను మన లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి హనుమ -22 అనే రకాన్ని వేసుకొని తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు తీసి లాభసాటి వ్యవసాయం చేసి మంచి లాభాలు గడించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నమస్కారం అండి.